అందరికీ నమస్కారం. ఈ రోజు గుంతకల్ నియోజకవర్గపు ఎమ్మెల్యే వెంకటరామరెడ్డి అన్న నామినేషన్ కి భారీగా తరలి వచ్చిన కార్యకర్తలు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈ రోజు గుంతకల్లో నామినేషన్ వేస్తున్న వెంకటరామరెడ్డి అన్న గారికి చాలా మెజార్టీతో గెలిపించి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని అందరికీ కోరుతున్నాను.
వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకు అందరికీ నమస్కారము. ఈరోజు why YVR Venkatarama Reddy అన్న నామినేషన్ సందర్భంగా ఈరోజు భారీ ర్యాలీగా తరలి వస్తున్నాము. మన పామిడి పామిడి నుంచి భారీగా తరలి వస్తున్నాము. మన వెంకటరామరెడ్డి అన్న గారు అభివృద్ధి చేసిన దానికి చూసి మీరు వేరే జిల్లా నుంచి ఇక్కడ వచ్చి పోటీ చేస్తున్న గుమ్మనూరు జయరాంకి వేస్తారు, లేదా మన అభివృద్ధి చేస్తున్న మన ఎమ్మెల్యే వెంకటరామరెడ్డి అన్న గారికి ఓటేస్తారు. మీరు ప్రజలే ఆలోచించి తీర్పు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము.
ప్రజలు ప్రజలకు అందుబాటు గుంతకల్ నియోజకవర్గ ప్రజలకు why Venkataramana గారు నామినేషన్ శుభ సందర్భంగా పావని పట్టణం నుంచి భారీ ర్యాలీతో వెళ్తూ ఈరోజు పావని పట్టణంలో అభివృద్ధి చేసిన కార్యక్రమంలో వై వెంకటరమణ ముందడుగులు ఉన్నారు కాబట్టి ఆయనకు అందుబాటులో మా కార్యకర్తలు, నాయకులు కానీ పావని ప్రజలు కానీ ప్రతి ఒక్కరూ అందుబాటులో ఉండి అన్న భారీ మెజార్టీతో గెలిపించుకుంటామని చెప్పేసి ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరుతున్నాం.
నిదానంగా మాట్లాడాలి.
నమస్తే భయ్. ఈరోజు why MLA Venkatarama Reddy గారు ఆ నామినేషన్ వేస్తున్న సందర్భంగా పదమూడవ వార్డు, నాలుగో వార్డు, ఐదో వార్డు భారీగా జనాలు తరలి వెళ్ళిపోతున్నారు. ఆయన చేసిన అభివృద్ధి చూసి మేము పిలవకపోయినా వాళ్ళే వెంట వస్తున్నారు. భారీ మెజారిటీతో పోయినసారి నలభై ఎనిమిది వేల చిల్లరు పై చిల్లుకు మెజారిటీతో గెలిచినారు. ఈసారి లక్ష ఓట్ల మెజారిటీతో గెలిపిస్తామని ఆయనకు వాదన చేస్తున్నాము, మాటిస్తున్నాము.